ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నానండి. ఇక్కడ గండి మైసమ్మ దగ్గర మనకి ఎంజీబీ మోటార్ కంపెనీ వాళ్ళ ఐచర్ షోరూమ్ అయితే ఉంది. సో ఐచర్ షోరూమ్ సంబంధించిన కొత్త ఎలక్ట్రిక్ ట్రక్స్, ఐచర్ సంబంధించిన ప్రోఎక్స్ అనే వేరియంట్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇందులో 3 టన్ కెపాసిటీ, అలానే 3.5 టన్కి సంబంధించిన రెండు ట్రక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. ఇందులో లోడ్ కెపాసిటీ 1.4 టన్నులు, అలానే 1.7 టన్నుల కెపాసిటీకి సంబంధించిన రెండు ట్రక్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వచ్చి మనకి 40 కిలోవాట్ వరకు మాక్సిమం బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఇందులో మనకి పిఎంఎస్ఎం మోటార్ అయితే యూస్ చేస్తున్నారు కాబట్టి 80 కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ లభిస్తుంది. లెంత్ చూసుకున్నట్లయితే 9.5 అడుగుల వరకు లెంత్ ఉన్న కార్గో స్పేస్ అయితే మనకి ఆఫర్ చేస్తున్నారు. కస్టమైజబుల్ కార్గో ఆప్షన్స్ అయితే లభిస్తాయి అన్నమాట ఈ ట్రక్లో. అలానే ఎలక్ట్రిక్ ట్రక్ని మీరు ఇంటి వద్దనే ఛార్జ్ చేయడానికి సుమారుగా 8 నుండి 9 గంటల సమయం పడుతుంది. అదే CCS type 2 connector ఉపయోగించి, అంటే భారతదేశంలో ఉన్న electric car charging station infrastructure మీరు ఉపయోగించుకుని సుమారుగా 14,000 పైగా ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఉన్నాయి. 14,000 ఛార్జింగ్ స్టేషన్లో ఏ ఛార్జింగ్ స్టేషన్ అయినా మీరు ఉపయోగించుకోవచ్చు. ఈ ట్రక్ని అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. 55 నిమిషాల్లో ఛార్జ్ అవుతుంది అనమాట. ఈ ఎలక్ట్రిక్ ట్రక్ యొక్క ప్రైస్ సుమారుగా 15 లక్షల రూపాయల నుంచి ప్రారంభం అవుతుందండి. బ్యాటరీ ప్యాక్ మీద 5 సంవత్సరాల పాటు వారంటీ ఆఫర్ చేస్తున్నారు. చూసారా, ఇదే ఐషర్ సంబంధించిన వర్క్ షాప్ అనమాట. ఏదైనా వెహికల్ సర్వీస్ కావాలనుకుంటే ఇక్కడ సర్వీస్కి వచ్చిన వెహికల్స్ ఎక్కడైతే సర్వీస్ చేస్తారు. మొత్తం ఎట్ ఏ టైం 6 వెహికల్స్ సర్వీస్ చేసే విధంగా వీళ్ళు సర్వీస్ సెంటర్ అయితే ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఈవీ రిలేటెడ్ ట్రక్స్ సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఎవరైతే సర్వీస్ సెంటర్ దగ్గరకు వస్తారో వాళ్ళకి 7.4 కిలోవాట్ ఛార్జర్ అయితే అందుబాటులో ఉంటుంది. ఈ ఛార్జెస్ సాయంత్రం మీ ఎలక్ట్రిక్ ట్రక్ని 4.5 గంటల్లో ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఇక Eicher electric truck AC truck variants కోసం ఏసీ ఫిల్లర్స్ కూడా ఇప్పుడు తీసుకొచ్చారు. ఆ మిషనరీ అనమాట ఇది. సో వర్క్ షాప్లో వీళ్ళు వీల్ అలైన్మెంట్ కోసం సెపరేట్ సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. వీల్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా సర్వీస్కి వస్తే ఇక్కడ వీల్ అలైన్మెంట్ చేస్తారు. సో ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.